అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. అదేంటి అంటే ఆధార్ కార్డులో వివరాలను మనం పేరు కావచ్చు, లేకపోతే అడ్రస్ కావచ్చు, లేదా డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఇలా మనం మార్చుకోవడం కోసం ఏ డాక్యుమెంట్స్ అనేవి అవసరం అవుతాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్క ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మీకు మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అయితే ముందుగా లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో చూసుకున్నట్లయితే మనకి నేమ్ అండ్ ఫోటో ఐడెంటిఫైగా ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిఫై డాక్యుమెంట్స్ అని అనుకుంటాం. అయితే ఈ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిఫై డాక్యుమెంట్స్లో భాగంగా ఇక్కడ మనకి ఈ కింద చూపించేటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఏ పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, రేషన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, అలాగే డ్రైవింగ్ లైసెన్సు, అలాగే ఫోటో ఐడెంటిఫై గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఏదైనా ఫోటో ఐడెంటిఫై సర్టిఫికేట్ కానీ, అలాగే ఎన్ఆర్ఈజీసీ జాబ్ కార్డ్ అంటే మనకి పని గుర్తింపు కార్డు అంటాం కదా, ఇది కానీ, లేకపోతే photo ID issued by recognised educational institution అంటే మీరు చదువుకునేటువంటి స్కూల్ ఇచ్చేటువంటి సర్టిఫికేట్ అయినా అయి ఉండాలి. అలాగే ఆర్మ్స్ లైసెన్స్ కానీ, లేకపోతే ఫోటో బ్యాంక్ ఏటీఎం కార్డు కానీ, అలాగే క్రెడిట్ కార్డు, అలాగే pension photo card, freedom fighter photo card, Kisan photo passbook, అలాగే certificate identify photo issued by gazetted officer or tahsildar, UIDAI ఇచ్చినటువంటి ఏదైతే సర్టిఫికేట్ ఫార్మేట్ ఉందో ఆ ఫార్మేట్లో ఏదైనా గెజిటేటివ్ ఆఫీసర్ సంతకం ఉన్నటువంటి అదైనా ఉండొచ్చు. అలాగే డిజబిలిటీ ఐడి కార్డు ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ ఈ విధంగా మీకు కనిపించేటువంటి సర్టిఫికేట్స్ అనేవి మనకి ఫోటోని కానీ, లేదంటే మీకు ఉన్నటువంటి నేమ్ కరెక్షన్స్లో కానీ అప్డేట్ చేయించుకోవడం కోసం ముందు కనిపించేటువంటి ఏ డాక్యుమెంట్ అన్నా కూడా మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ ఫోటో కానీ అదేవిధంగా పేరు కానీ మార్చుకోవచ్చు. అయితే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే ఏ సర్టిఫికేట్స్ ఉండాలో ఇప్పుడు మనం చూద్దాం. బర్త్ సర్టిఫికేట్, ఎస్ఎస్ఎల్సి బుక్ లేదా సర్టిఫికేటు, అలాగే passport, certificate of date of birth issued by Group A gazetted officer. So ఏదైతే మనకి గెజిటెడ్ ఆఫీసర్ ఇష్యూ చేసినటువంటి ఈ UIDAI ఏదైతే ఈ ఎన్రోల్మెంట్ ఫామ్ ఉంటుందో దాంట్లో గెజిటెడ్ ఆఫీసర్ సైన్ ఉన్నటువంటి సర్టిఫికేట్ అనేది సరిపోతుంది. అలాగే ఈ డేట్ ఆఫ్ బర్త్ ఐడెంటిఫై కోసం photo ID card having date of birth issued by recognised education institution, అంటే మీరు చదువుకున్నటువంటి స్కూల్ నుంచి స్కూల్ ఇచ్చేటువంటి ఏదైనా సర్టిఫికేట్లో మనకి ఫోటో ఐడి కార్డుతో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ కనిపించేటువంటి ఏ ఫామ్ అయినా కూడా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఏ సర్టిఫికేట్ అయినా కూడా దీన్ని మనం అప్లై చేసుకోవచ్చు, దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా పాన్ కార్డ్ కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని మార్చుకోవడం కోసం ఉపయోగించుకోవచ్చు. సో ఈ విధంగా పైన కనిపించేటువంటి ఏ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మీరు ఈజీగా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ని మార్చుకోవచ్చు. ఈ వీటిలో ఏ సర్టిఫికేట్ ఉన్నా కూడా ఒకటి ఉన్నా కూడా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అడ్రస్ని మార్చుకోవాలంటే మనకి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. అయితే పాస్పోర్ట్, అలాగే లేదంటే బ్యాంక్ స్టేట్మెంటు, లేదంటే పాస్బుక్ ఉంటే సరిపోతుంది. అది కూడా లేదు అనుకున్నట్లయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ స్టేట్మెంట్ అయినా ఉండొచ్చు, లేదంటే పాస్బుక్ అయినా సరిపోతుంది. ఇవేవీ లేవనుకున్నట్లయితే రేషన్ కార్డు అయినా మీరు ప్రూఫ్గా ఇచ్చుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి అలాగే ఓటర్ ఐడి కానీ, లేదంటే డ్రైవింగ్ లైసెన్సు, గవర్నమెంట్ ఇష్యూ చేసేటువంటి ఏదైతే ఐడెంటిఫై కార్డు ఏదైనా కూడా మీరు ఇవ్వచ్చు. లేదు ఎలక్ట్రిసిటీ బిల్ అయినా ఇవ్వచ్చు, లేదు వాటర్ బిల్ కానీ, టెలిఫోన్ ల్యాండ్లైన్ బిల్ కానీ, అలాగే ట్యాక్స్ రిసీట్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్ కానీ, లేదా క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్ కానీ, ఇన్సూరెన్స్ పాలసీ కానీ, signed letter having photo from bank on letter head, అంటే బ్యాంకు నుంచి బ్యాంక్ ఇచ్చేటువంటి పాస్బుక్ అయినా అయి ఉండొచ్చు. లేదంటే ఇక్కడ ఇంకా మనం చూసుకున్నట్లయితే కిందకి చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంట్స్ ఏ ఒక్కటి ఉన్నా కూడా మీరు ఈజీగా ఆధార్ కార్డులో అడ్రస్ని మీరు మార్చుకోవచ్చు. మొత్తం ఒకసారి చూసుకోండి. ఇందులో ఏ డాక్యుమెంట్స్ మీకు ఉన్నా కూడా, మీకు ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మీరు ఈజీగా ఆధార్ కార్డులో కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ క్లియర్గా ఈ లిస్ట్ అంతా కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడ నుంచి ఈ టోటల్ లిస్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మరిన్ని ఆధార్ కార్డు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మన ప్లేలిస్ట్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా మనకి ఈ వీడియోస్ తాలూకు లింక్స్ అని ఇచ్చాను. సో మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మరిన్ని ఆధార్ కార్డు సమాచారాన్ని మీరు ఆ వీడియోస్లో పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.